అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఒక పిచ్చుక ఒంటరిగా ఉంది. తనకు ఎవరూ స్నేహితులు లేరని బాధపడుతూ ఉంది. అప్పుడే కొన్ని కాకుల గుంపులు పొలంలో ఉండడాన్ని చూసింది. పిచ్చుక తన మనసులో ఇలా అనుకుంది.
నాకు ఎవరూ లేరు, నాతో స్నేహం చేయడానికి కూడా స్నేహితులు లేరు. ఈ కాకులతో అయినా నేను స్నేహం చేయాలి
అని పిచ్చుక ఎగురుకుంటూ కాకుల వద్దకు బయలుదేరింది. పిచ్చుక కాకుల నాయకుడిని ఇలా అడిగింది.
నాకు ఎవరూ స్నేహితులు లేరు. మీరందరూ కలిసిమెలిసి ఆనందంగా ఉన్నారు. మీరు నాతో స్నేహం చేస్తారా? నన్ను కూడా మీ గుంపులోకి చేర్చుకోండి. నేను కూడా మీతో పాటే ఎగరగలను. మీతో పాటే పొలంలో ధాన్యం తింటాను
అని పిచ్చుక కాకుల గుంపుతో అనింది. అప్పుడు కాకుల నాయకుడు ఇలా అన్నాడు.
నిజంగానే నీకు ఎవరు స్నేహితులు లేరా? మేము నిన్ను మా గుంపులో చేర్చుకోవడానికి ఒప్పుకుంటున్నాము. ఇప్పటి నుంచి మనం అందరం స్నేహితులము. నువ్వు ఇప్పుడు ఒంటరిదానివి కాదు. నీకు మేము అందరం ఉన్నాము మిత్రమా.
అంది కాకి. పిచ్చుక సంతోషపడింది.
ధన్యవాదాలు మిత్రమా, మీలాంటి స్నేహితులు దొరకడం నా అదృష్టం.
అంది పిచ్చుక. ఆ రోజు నుంచి పిచ్చుక కాకుల గుంపుతో ఆనందంగా జీవించసాగింది.